నోట్లో నోట్లో నీరు నీరు.
హలో అందరికీ గుడ్ ఈవినింగ్. సో నాకైతే ఈరోజు అస్సలు హెల్త్ బాగాలేదు. సో లోపల నుంచి జ్వరం వస్తూ ఉంది. అందుకు మా ఆయనకి ఏం ప్రిపేర్ చేయాలంటే మా ఆయన అన్నాడు, నువ్వు రెస్ట్ తీసుకో నేను ప్రిపేర్ చేస్తా అని చెప్పాడు. సో మా ఆయన ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాడు డిన్నర్కి. ఆయన ఈరోజు రెసిపీ చూపిస్తాడంట మీకు. సో ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Stay tune. Fried రైస్కి రెడీ చేసుకుంటూ ఉన్నాడు మా ఆయన అంతా కూర్చొని.
రైస్కి కావాల్సిండేది grated paneer, tomato, cabbage and కొత్తిమీర. ఆప్షనల్గా కావాలంటే ఆనియన్ వాడుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం. కడాయిలో కొంచెం నూనె వేసుకున్నాను. నూనెకి
తెల్లవాయి,
తెల్లవాయిలు, కొంచెం తెల్లవాయిలు వేసుకున్నాను. సో ఇలా కాస్త బ్రౌన్ వచ్చేదాకా కాస్త మగ్గించుకొని తర్వాత క్యాబేజ్ వేసుకున్నాను. సో క్యాబేజ్ వేసుకుంటున్నాను. Special fried rice with. So ఇది కాస్త ఫుల్ వాసన, పచ్చి వాసన పోయేదాకా కాస్త మగ్గించుకుందాము. కాబట్టి టమోటాలు వేసుకుందాము. సో జంపుగా తరిగిన టమోటాలు.
ఎవరు నేర్పించినారు ఈ వంట నీకు?
నువ్వే. దీనికి కావాలంటే క్యాప్సికమ్, క్యారెట్ అంతా వేసుకోవచ్చు. నాకు అంత ఓపిక లేదు కాబట్టి ఇవి రెండే ఏదో చేస్తున్నాను. కాస్త అడ్జస్ట్ చేసుకోండి.
మగ్గిందా?
ఓ మగ్గింది, ఆల్మోస్ట్ మగ్గేకి వచ్చింది. ఈ టైంలో కాస్త ఉప్పు, మిరప్పొడి వేసుకొని మసాలాలు వేసేసుకుంటే కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడర్, కొంచెం ఉప్పు, సో షెజ్వాన్ మసాలా కొంచెం వేసుకుంటున్నాను, కొంచెం సోయా సాస్. అంతా వేసుకున్నాక ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మన రెసిపీకి మహానటుడు ఎవరు? పన్నీర్. దాన్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత నూనెంతా వదులుతుంది. సో ఇంకా ఎంత మగ్గితే అంత టేస్ట్ బాగా వస్తుంది. అండ్ ఇప్పుడు హోమ్ మేడ్ పన్నీర్, గ్రేటెడ్ పన్నీరు బాగా తురుముకొని చేస్తున్నాను. సో ఇది నా వైఫ్ ఇంట్లోనే పన్నీర్ చేసిండేది, ఎంత బాగుంది చూడండి.
కొంచెం కొత్తిమీర. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. సో మసాలా అంతా మిక్స్ అయిన తర్వాత దీంట్లోకి అన్నం మిక్స్ చేసుకోవాలి. సో రైస్ కలర్ టెక్స్చర్ చూడండి ఎంత బాగా వచ్చింది. సో ఇప్పుడు దీంట్లోకి రైస్ వేసుకుంటున్నాను. ఇదేమంటే బ్యాచిలర్స్ ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళకి అర్జెంట్ ఇమీడియట్ రెసిపీ 10 నిమిషాల్లో అయిపోతుంది. పని చేసి వచ్చింటారు, అలసిపోయి ఉంటారు. సో ఆ టైంలో ఏమవుతుంది, ఇమీడియట్లో ఒక 5-10 మినిట్స్లో చేసుకునేలాగా ఇది చాలా ఈజీ అవుతుంది. కొంచెం పైన కొత్తిమీర వేసుకొని చూడండి ఇలా రైస్కి ఆ కలర్ చూడండి అసలు ఎలా ఎంత బాగా వస్తుంది రైస్ మిక్స్ చేస్తూ ఉంటే. సో కింద ఉన్న మసాలా అంతా తీసుకొని పైకి తీసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ పోవాలి రైస్కి. సో మిక్సింగ్ బాగా ఎంత బాగా మిక్స్ అయితే టేస్ట్ అంత బాగా వస్తుంది. చూడండి అంతా మిక్స్ అయింది. సో హై ఫ్లేమ్లో ఇంకాస్త అన్నం మగ్గించుకుంటే వేడి వేడిగా రైస్ రెడీ. ఎంతో టేస్టీ అయిన veg schezwan paneer fried rice మీకోసం. చూడండి ఆ టెక్స్చర్ చూడండి. చూడండి ఎంతో టేస్టీ అయిన schezwan paneer fried rice మీకోసం. నోట్లో నోట్లో నీళ్ళు. ఎలా ఉందే?
సూపర్ ఉంది.
బాగుందా?